ఇవాళ మనం త్రిమూర్తుల పూజ చేసుకుంటున్నాం కదా, అంటే ఇవాళ ఏకాదశి అని చేసుకుంటున్నాం. అయితే త్రిమూర్తుల పూజకి ఏటేటి అవసరం ఒకసారి అన్నీ చెప్పండి.
ఫస్ట్ పీట వేయాలి. పీట మీద పద్మ ముగ్గులు వేసుకోవాలి.
ఉమ్,
పద్మ ముగ్గులు అయ్యాక ఒక అరిటాకు, చెట్టుది అరిటాకు కోసుకొచ్చి అరిటాకు పరిచి దాని మీద ఇక త్రిమూర్తుల ఫోటో ప్రతిష్ఠించుకోవాలి.
ఉమ్,
ఇది ప్రతిష్ఠించుకున్నాక అక్కడ ఫోటో అక్కడ పెట్టుకొని అప్పుడు ఆ కొబ్బరికాయలు, చెంబులతో నీళ్ళు, చలివిడి, వడపప్పు, గంజాయి, ప్ర ప్రమిదలు, అందులో ఒత్తులు వేసుకొని నూనె వేసుకొని అగ్గి గంజాయి నలిపి వేయడానికి మూడు చిన్న కుందుల్లాంటివి ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్. దీపాలు
అలాంటి కుందులు కూడా తెచ్చుకొని అందులో అగ్గేసి గంజాయి వేస్తారు. ఇదేమో సాంబ్రాణి ధూపం వేయడానికి ఇది.
ఉమ్,
తర్వాత చలివిడి, వడపప్పు, అరటిపళ్ళు, పసుపుతో వినాయకుడిని చేసుకొని ముందు వినాయకుడిని పూజించుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వినాయకుడిని పూజించుకున్నాక అష్టోత్తరాలు చెప్పుకొని అప్పుడు దేవుడికి నైవేద్యం అన్నీ సమర్పించుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ పెట్టి గంజాయి నివేదన చేసి అగరత్తులు వెలిగించి దేవుడికి ఆ ప్రసాదం కూడా పెట్టుకొని త్రిమూర్తులు కథ ప్రారంభించుకోవాలి.
ఉమ్. త్రిమూర్తులు ఉహు.
వినాయకుడి అష్టోత్తరం ముందు చెప్పుకొని, ముందు ఏ పూజకైనా వినాయకుడి పూజ ముఖ్యం.
ఉమ్,
వినాయకుడిని ప్రార్థించకుండా ఏ పని చేయకూడదు, అదన్నమాట.
ఉమ్.
వినాయకుడిని ప్రార్థించుకొని అప్పుడు ఆ దేవుడికి మనం ముందు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ముందు ఫోటో పెట్టాలా
ఆ, ఆ. ముందు శివుడికి.
శివుడికి, తర్వాత విష్ణు, తర్వాత బ్రహ్మ, ఇలా పూజ చేయాలి.
ఉమ్. ఇది కార్తీక మాసంలోనే చేస్తారా ఎప్పుడైనా?
కార్తీక మాసంలోనే కాదమ్మా, వైశాఖంలో చేసుకోవచ్చు, లేదంటే సంవత్సరం తరబడి ప్రతి ఆదివారం చేసుకోవచ్చు, దానికి అభ్యంతరం లేదు.
ఆ. ఉహు. ఉమ్.
అన్ని కులాలు అన్ని జాతుల వారు చేసుకోవచ్చు. అన్ని కులాలు అంటే క్రిస్టియన్లు, ముస్లింలు తప్పించి మిగతా అన్ని జాతుల వారు చేసుకోవచ్చు.
ఉమ్. ఆ.
అది
ఇది త్రిమూర్తుల కథ విశేషం అయితే.
అది.
త్రిమూర్తుల వారికి జై.